ఆయిషా రజల్లా తలాహా విడిచిపెట్టిన ఉమ్రాను ఎప్పుడు పూర్తి చేశారు? అయ్యమే తష్రీఖ్ పూర్తి చేసిన తరువాత మదీనా బయలుదేరే ముందు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ముహసిబ్ ప్రాంతంలో కొంత సమయం గడిపి అక్కడి నుండి ఎక్కడికి వెళ్ళారు? వీడ్కోలు తవాఫు చేయడం కోసం మక్కా నగరానికి వెళ్ళారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వేడుకోలు తవాఫ్ అంటే తవాఫ్ విదా ఎప్పుడు చేశారు? ఫర్జ్ నమాజు కంటే ముందు. తవాఫె విదా సమయం ఎప్పటి వరకు ఉంటుంది? మక్కా నుండి వెళ్ళేలోపు ఎప్పుడైనా. తవాఫె విదా ఎవరి కొరకు తప్పనిసరి? ఆఫాకీ తవాఫె విదాను ఇంకా ఏ ఏ పేర్లతో పిలుస్తారు? తవాఫె సదర్, రుఖ్సతీ తవాఫ్, విదాయి తవాఫ్.